Hi అండి, నేను మీ vijaya vlogs. మరి మా చర్చిలో జరిగిన సాక్ష్యం అండి. మరి చెల్లి విషయంలో దేవుడు ఎంతగానో గొప్ప అద్భుత కార్యం చేశాడు. మరి చెల్లి అయితే నిడదవోలు నుంచి సాక్ష్యం చెప్పడానికి అయితే వచ్చిందండి. మరి చెల్లి విషయంలో దేవుడు విశ్వాసంతోనే కార్యం చేశాడు కానీ మరి వేరే లేదండి. మరి ప్రెగ్నెన్సీ విషయంలో దేవుడు ఎంతగానో అద్భుతం చేశాడు. మరి నేను ఫుల్ వీడియో మా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి అండి. మరి దేవుడి నామానికి ఎంత మహిమ, మరి ఆశ్చర్యకరుడు అని నేను చెప్పడానికి నిజంగా మరి ఇది ఒక నిదర్శనం అండి. దేవుడు మరి చెల్లికి ట్విన్స్ అండి. మరి మరి ఒక బేబీ గర్భంలో చనిపోయిందండి. మరి ఒక చనిపోయిన బేబీని ఒక బ్రతికున్న బేబీని పెట్టుకొని పాప, మరి ఆ చెల్లి మరి అనుభవించిన బాధ కానీ లేకపోతే ఏదైనా సరే వర్ణనాతీతం అండి. నిజంగా మరి డాక్టర్స్ అనేవాళ్ళు ఏదైనా సైన్స్ పరంగానే ఆలోచిస్తారు కదా, మరి అలాంటి లాజిక్గా మాట్లాడే డాక్టర్స్ కూడా నిజంగా మీ దేవుడే నీకు అద్భుతం చేశాడమ్మా అని చెప్పే స్థితికి దేవుడు కృపను బట్టి తీసుకొచ్చాడండి. అంతగా చెల్లి విషయంలో కార్యం చేశాడు. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి చాలామంది చూస్తున్నారు, చాలా thanks. Please subscribe my channel. Thank you.